మత రాజకీయాలతో BJP పబ్బం గడుపుతోందని విమర్శించారు తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత షబ్బీర్ అలీ. పదేళ్లు అధికారంలో ఉన్న BJP దేశానికి చేసిందేమీ లేదన్నారు ఆయన. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేస్తే హిందూ ముస్లిం అంటూ BJP నేతలు చిచ్చు పెడుతున్నారని ఆరోపించారు షబ్బీర్ అలీ.
రెడ్డిగా వెంకటరెడ్డి మా మంత్రి పోయి గడ్కరీ గారితో కలిసి వచ్చినారు రోడ్లు కావాలని. నిన్న మా మంత్రి కరీంనగర్ పునః మన ప్రభాకర్ గారు పోయి కిషన్ రెడ్డిని కలుసుకొని వచ్చినారు. అయితే ఎలక్షన్ అయిపోయినాక ఆనవాయితీ ఏముందంటే ఒకరికొకరు కలుసుకొని మీరు కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి మేమేం తీసుకురావాలా, మనం కలిసి నిజామాబాద్ని కానీ పార్లమెంట్కి ఎట్లా డెవలప్ చేసుకోవాలని ఆలోచన ఉండాలి. కానీ చెడు బుద్ధి ఉన్నది, మాటికే కులము మతము తప్ప అభివృద్ధి అనేది లేదు. మోదీ గారి పది సంవత్సరాలు ఎంతమందికి జాబ్ ఇచ్చినావా అంటే హిందూ ముస్లిం. రైతులకు ఎంతమంది రైతులకు అభివృద్ధి చేసినావా మన గ్రీన్ ఫీల్డ్లో.